హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ నైంటీ ఫైవ్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మా ఇద్దరి మధ్యలో ఇన్ని గొడవలు సృష్టించి మా ఇద్దరి జీవితాలని అల్లకల్లోలం చేయాలనుకున్న దీన్ని అంత ఈజీగా ఎలా వదిలిపెడతాన్రా, అందుకే తీసుకొచ్చి ఇక్కడ పడేశాను అని చెప్పాడు సుమిత్ తాపీగా చైర్లో కూర్చొని. గుడ్ గుడ్, అయితే ఇప్పుడు దీన్ని ఏం చేయాలనుకుంటున్నావురా అన్నాడు ఆదిత్య. దీన్ని నేనేం చేస్తాను బే, కాస్త టార్చర్ చేస్తాను, దీన్నేదో చేయాలనే ఇంటెన్షన్ నాకు లేదురా అన్నాడు సుమిత్. నీ మామ నేను అడిగింది అది కాదు బే. నేనంది కూడా అదేరా. నీ డబుల్ మీనింగ్ డైలాగులు తగలయ్యా. ఇంతకీ మరి ఇది ఎక్కడ ఉంటే హోమ్ మినిస్టర్ వీళ్ళ అయ్యా అన్నట్టన్నావు, మరి వాడికి తెలియదా, కూతురు గురించి పట్టించుకోవట్లేదా అని అతడి డౌట్ బయట పెట్టాడు ఆదిత్య. లేదు, దీన్ని ఇక్కడికి తీసుకొచ్చే ముందే దీంతో ఏదో దేశాలు పట్టుకుపోతున్నాను ట్రిప్కి అని చెప్పించాం. ఓ మంచి పని చేసావులే అన్నాడు ఆదిత్య. నేను చేసేవే మంచి పనులురా బాబు. అవునా, మాకు తెలియదులే అని ఇక లోహిత్ దానికి కట్లు విప్పి నోట్లో ఉన్న క్లాత్ తీ, అదేం మాట్లాడుతుందో విందాం అన్నాడు ఆదిత్య. ఓకే అంటూ లోహిత్ వెళ్ళి సహనా చేతికి ఉన్న కట్లు విప్పి నోటికి ఉన్న ప్లాస్టర్ తీసేశాడు. కనీసం కోపంగా చూడాలి అన్నా తన ఒంట్లో ఓపిక లేక, నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, ఇన్ని నెలలవుతుంది, నన్నెందుకు ఇంత టార్చర్ చేస్తున్నారు అని మాట్లాడలేక మాట్లాడుతూ ఉంటుంది సహనా. ఓ మరి నువ్వు నాకు చేయాలి అనుకుంది అంటే, మగాడిని నేను ఇప్పటి వరకు ఏ ఆడదాన్ని బలవంతంగా లొంగ తీసుకోలేదు. అలాంటిది నాకు మత్తు ఇచ్చి నన్ను బలవంతంగా లొంగ తీసుకోవాలి అని ఎలా అనిపించిందే నీకు? అసలు నా శీలం ఎలా దొంగిలించాలి అనిపించిందే దొంగ మొహందానా నీకు అన్నాడు సుమిత్. సుమిత్ మాటలకు ఆదిత్య ముసిముసిగా నవ్వుతూ, నువ్వు చాలా నచ్చావనుకుంటా దానికి, అందుకే నిన్ను మిస్ చేసుకోవాలి అనిపించలేదేమో పాపం పాపకి అన్నాడు. అరే నేను కూడా ఒకప్పుడు పెళ్లి కాకముందు మనిషిని అయితే దీనిని అంత ఈజీగా ఎలా వదిలేవాడిని కాదేమో. కాకపోతే నీ చెల్లి నా లైఫ్లోకి ఎంటర్ అయ్యాక ఇంకా వేరే అమ్మాయికి ప్లేస్ లేదు బా. నేను ఇప్పుడు చాలా మంచోడిని, గుడ్ బాయ్ని. కాబట్టి దీన్ని ఎలా రాణిస్తాను నా లైఫ్లోకి? నేను ఆ విషయం చెప్పినందుకే దొంగ మొహంది మా మధ్య ఇన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది. కాబట్టి నేను దీన్ని వదలాలి అనుకోవట్లేదు. ఏం చేద్దామంటావురా అన్నాడు సుమిత్.
నువ్వు ఆల్రెడీ ఒకటి అనుకునే ఉంటావు కదరా, మళ్ళీ నన్ను అడగడం ఎందుకు? నీ ఇష్టం ఉంది చేసేయ్ అన్నాడు ఆదిత్య ఫుల్ సపోర్ట్గా బావకి. ఏం లేదురా, దీనికి డబ్బు పొగరు, వీళ్ళ అయ్య వెనకున్నాడని చాలా బలుపు ఉంది. పైగా దీనికి మగాళ్ళు అంటే ఆట బొమ్మలలాగారా. దీనికి ఇది ఆల్రెడీ ఒకరిని ప్రేమించి ఒకరిని పెళ్లి చేసుకుని ఒకడిని మెయింటైన్ చేస్తూ ఇంకొకడిని ఉంచుకొని ఇంకొకడికి సైడ్ కొడుతూ ఉంటది. ఇలాంటి క్యారెక్టర్ దీనిది. దీన్ని అందుకే ఇది మనుషుల మధ్య ఉండకూడదు కాబట్టి దీన్ని తీసుకెళ్లి సన్యాసంలో కలిపేస్తే అయిపోతుంది అన్నాడు సుమిత్. సుమిత్ మాటలకి భయంగా వద్దు వద్దు, ఇక నుండి నేను ఎలాంటి చెడ్డ పనులు చేయను. మా నాన్న చెప్పినట్టే వింటాను. మా నాన్న చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతాను. కాబట్టి నన్నేం చేయకండి ప్లీజ్. నేను ఈ ఊర్లో కూడా ఉండను. నన్ను వదిలేయండి అని సహన రెండు చేతులు జోడిస్తుంది. నిన్ను అంత ఈజీగా ఎందుకు వదులుతానే? నీ వల్ల నా మౌని నాకు దక్కకుండా పోయేది. ఏ దేవుడు కరుణించి దాన్ని నాకు మళ్ళీ దగ్గర చేశారో, లేకపోతే నిన్ను అప్పటికప్పుడే చంపేసేవాడిని అని సుమిత్ లోహిత్ వైపు చూడగానే ఒక ఇంజెక్షన్ తెచ్చి వేశాడు లోహిత్ సహనకి. ఏంట్రా అది అని అడిగాడు ఆదిత్య. మత్తుమందు అంతే, ఓ రెండు రోజులు మెలకువ రాదు దానికి. దాన్ని తీసుకెళ్లి సన్యాసుల్లో కలిపేస్తే అయిపోతుంది. అయితే హైదరాబాద్లో నుండి ట్రైన్ వెళ్తుంది. సన్యాసులు కూడా వెళ్తున్నారు హిమాలయాస్కి. దీన్ని తీసుకెళ్లి వాళ్ళల్లో కలిపే అంతే అయిపోతుంది అని చెప్పాడు సుమిత్. అలాగే అన్నయ్య అని లోహిత్ నలుగురు గార్డ్స్ని పిలిచి వాళ్ళ అన్నయ్య చెప్పిన పని వాళ్ళకి చెప్పాడు. సహనా పాపని చక్కగా ట్రైన్ ఎక్కించేసి మనోళ్ళు చేతులు దులుపుకొని మళ్ళీ ఏమీ తెలియనట్టు ఇంటికి చేరుకున్నారు ముగ్గురు. ఆదిత్య లోహిత్ ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోగా సుమిత్ వాళ్ళ రూంలోకి వెళ్ళాడు. సుమిత్ వెళ్ళేసరికి మౌని టీవీ చూస్తూ ఉంది. సుమిత్ ముందుగా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి మౌని పక్కన కూర్చొని ఆమె కడుపు మీద చేయి వేసి ఆమె కడుపుని ముద్దు పెట్టుకుంటూ ఏం చేస్తున్నావే అన్నాడు మౌని భుజం చుట్టూ చేయి వేసి ఆమెను దగ్గరికి తీసుకొని. ఏం లేదు, మీరెక్కడికి వెళ్ళారు? ఇవాళ ఆఫీస్కి కూడా వెళ్ళలేదు అని అడిగింది మౌని సుమిత్ ఎదపై తలవాల్చి. ఏం లేదే, మీ అన్నని తీసుకొని అలా బయటకు వెళ్ళాం, జస్ట్ తిరగడానికి అంతే, ఇంకేం లేదు అని పాకెట్లో నుండి పెద్ద చాక్లెట్ తీసి మౌని చేతిలో పెట్టాడు. అది చూసి మౌని హ్యాపీగా ఒక స్మైల్ ఇచ్చేసి సుమిత్ బుగ్గన ముద్దు పెట్టి thank you Ram గారు అంటూ అది ఓపెన్ చేసి తను తింటూ సుమిత్కి కూడా తినిపిస్తూ నాకు ఇది కాదండి, ఇంకా వేరే తినాలనిపిస్తుంది అంది మౌని.
ఏంటి అది అని అడిగాడు సుమిత్. పుల్లగా తినాలనిపిస్తుంది రామ్ గారు అని అడిగింది మౌని. ఓకేనే, నీకేం కావాలో చెప్పవే, నేను తెప్పిస్తాను అన్నాడు సుమిత్. మామిడికాయలు. తెప్పిస్తాలే, కానీ నీ హెల్త్ ఇప్పుడు ఓకేనా, వామిటింగ్స్ తక్కువ అయ్యాయా అని అడిగాడు. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, బాగానే ఉన్నాను అని చెప్పి సుమిత్తో మాట్లాడుతూ అలానే అతడి ఎదపై నిద్రపోయింది మౌని. చాలాసేపు మౌనినే చూస్తూ సుమిత్ కూడా అలాగే నిద్రలోకి జారుకున్నాడు సాయంత్రం వరకు. ఇక మరుసటి రోజు మౌని అడిగిన మామిడికాయలు అలాగే చింతకాయలు తెప్పించి ఆమె ముందు పెట్టడంతో మౌనికి నోట్లో నీళ్లూరాయి అవి చూడడంతోనే. చింతపండు తీసుకొని ఆబగా చప్పరిస్తూ ఉంటే ఆమె నోటికి అప్పుడు సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఇక మౌని కోసం మామిడికాయలు ఫ్రెష్గా నీట్గా కడిగి చక్కగా కోసి ఉప్పు కారం పట్టించి ఇచ్చారు మానస గారు కోడలి కోసం. సావిత్రమ్మ గారు ఇక మౌనిని చూస్తూ, అవే కాదే కాస్త భోజనం కూడా చేయవే, అవే తింటూ ఉంటే కడుపు ఎక్కడ నిండుతుంది అన్నారు. మౌని మార్నింగ్ నుండి అవే తింటూ ఉండడం చూసి. కానీ నాకు ఇవే తినాలనిపిస్తుంది నానమ్మ అంది మౌని. అవి అప్పుడప్పుడు తినవే, ఫ్రూట్స్ ఇంకా భోజనం కూడా చెయ్యి అని. అమ్మ మానస, నీ కోడల దగ్గర నుండి అవి తీసేయ్, అవి కాస్త దూరం పెట్టు, లేకపోతే అది వేరే తినేలాగా లేదు అన్నారు. ఒక మామిడికాయనే నానమ్మ అని ఆ బుట్టల నుండి ఒక మామిడికాయ తీసుకొని ఇంకా మిగతావి తీసుకెళ్తుంటే వాటి వైపు బేలగా చూస్తూ ఉంటుంది మౌని. ఇక మరుసటి రోజు సాయంత్రానికి పంతులు గారిని ఇంటికి పిలిపించి ఆదిత్య అర్చన జాతకం అలాగే లోహిత్ దివి జాతకం చూపించి వాళ్ళిద్దరి పెళ్లిళ్లకు ముహూర్తాలు పెట్టమని అడిగారు శ్రీకాంత్ గారు. పంతులు గారు వాళ్ళ నలుగురి జాతకాలు చూసి ఇక వాళ్ళిద్దరి పెళ్లిళ్ళకి ఒకే రోజు నెల రోజుల తర్వాత చక్కగా ముహూర్తం ఉంది, ఆ రోజు ఇద్దరి పెళ్లి చేయొచ్చు అని చెప్పారు. ఇక అదే ముహూర్తం ఫిక్స్ చేసుకొని మీరు ఒక వారం రోజుల ముందు అక్కడికి రండి బావా, ఎలాగూ పెళ్ళి అక్కడే కదా అని చెప్పారు రాజేంద్ర గారు శ్రీకాంత్ గారితో. ఇక అందరూ దానికి ఓకే చెప్పేసి మరుసటి రోజుకి రాజేంద్ర శారద గారు ఆదిత్య దివి మౌనిని వైజాగ్కి తీసుకెళ్లడానికి ప్రయాణమయ్యారు. భార్య వెళ్తూ ఉంటే సుమిత్ మౌనిని గట్టిగా హగ్ చేసుకొని, జాగ్రత్త అక్కడ ఏం తింగర వేషాలు వేయకుండా ఉండు, నా బేబీ జాగ్రత్త, పైనకి కిందకి తిరగకు, కింద రూమ్లోనే ఉండు అని ఆమె కడుపుపై ముద్దు పెట్టుకొని ఆమెకు వంద జాగ్రత్తలు చెప్పి ఆమె లగేజ్ని మౌనిని తీసుకొని కిందికి వచ్చాడు సుమిత్.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.